Hi friends, welcome to SUDHEER STUDIO. ఈరోజు వచ్చిన విషయం ఏంటంటే, నిన్న దేవర cinema Devara cinema pre release event cancel అయింది. క్యాన్సిల్ అయినందుకు చాలామంది బాధపడ్డారు. ఈ వీడియో ప్రతి ఒక్క జూనియర్ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో ఇది. చాలామంది బాధపడ్డారు, ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయిందని చాలామంది బాధపడ్డారు. కానీ నిన్ననైతే ఎంత బాధపడ్డామో ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయిందని. ఇరవై ఏడు తారీఖు నాడు అన్న సినిమా రిలీజ్ అయినాడు. ఈరోజు ఎంత బాధపడ్డామో ఆ రోజు అంత హ్యాపీగా ఫీల్ అవుతాం. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడాల్సిన మూవీ దేవర మూవీ. ఎందుకంటే అన్న కష్టపడి చేసిండు. త్రిబుల్ ఆర్ తర్వాత తర్వాత వచ్చిన మూవీ మన దేవర సినిమా జూనియర్ ఎన్టీఆర్ అనేది. ఈసారి మాత్రం ఖచ్చితంగా హిట్టు, మన అన్న హిట్టు కొడుతుండు పక్కా. సో ఫ్రెండ్స్, ఈరోజు అన్న ఈవెంట్ క్యాన్సిల్ అయిందని బాధపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఎంత బాధపడ్డామో అన్న సినిమా రిలీజ్ అయినాడు మనకు పండగే. జూనియర్ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అయిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అన్న ఈవెంట్ క్యాన్సిల్ అయిందని ఎంతమంది బాధపడ్డారు, అన్న సినిమా రిలీజ్ అయినాక ప్రతి ఒక్కరికి పండగే. So friends, junior N T R fans అనేటోళ్ళు ప్రతి ఒక్కరు బాధపడాల్సిన అవసరం లేదు ఈవెంట్ క్యాన్సిల్ అయిందని. సినిమా రిలీజ్ అయినాక అందరికీ పండగే. Okay friends, bye friends, thanks for watching SUDHEER STUDIO. ఎందుకంటే నేను ఈ వీడియో చేయకపోదు, ఎందుకంటే నేను కూడా జూనియర్ ఎన్టీఆర్ అనే ఫ్యాన్నే. చిన్నప్పటి నుంచల్లే జూనియర్ ఎన్టీఆర్ అన్న పిచ్చి నాకు, చిన్నప్పటి నుంచల్లే. సో ఫ్రెండ్స్, జై ఎన్టీఆర్, జై దేవరా. Okay friends.